నేను చంద్రు నాయక్, నిజామాబాద్ జిల్లా బంజారా సేవా సంఘం మాజీ అధ్యక్షుణ్ణి, ప్రస్తుత గౌరవ అధ్యక్షుణ్ణి. నిన్న మొన్నటి నుండి పేపర్లలో, టీవీలలో వస్తున్నటువంటి ఒక విషయం, గౌరవనీయులు మా జాతి బిడ్డ Mood Kishan deputy transport commissioner గారిని ఆయన ఇంటిపై, ఆయన ఆఫీసులపై ఏకధాటిగా దాడులు చేసి, ఏసీబీ వాళ్ళు దాడులు చేసి ఆదాయానికి మించిన ఆస్తులు సంపాదించిండు అని చెప్పే ఒక నినాదంతో జాతిని అగౌరవపరిచి ఈరోజు భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి అధికారులకు చిన్న విన్నపం ఏంటంటే, ఆయన ఒక బీద కుటుంబం నుంచి వచ్చి ఒక అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా, వెహికల్ ఇన్స్పెక్టర్గా, డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా ఈ రకంగా పదోన్నతి పొంది అంచెలంచెలుగా ఎదుగుతున్నటువంటి వ్యక్తిని అకారణంగా ఒక ఏదన్నా అవినీతి చేస్తే, లంచాలు తీసుకున్నప్పుడు ట్రాప్ చేసి ఆ ఆస్తుల మీద దాడి చేస్తే బాగుంటేది, కానీ అనవసరంగా ఆయనను అబాసుపాలు చేసి ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్నాడని చెప్పేసి దాడులు చేయడం సమంజసం కాదేమోనని నా వ్యక్తిగత మా సంఘం ద్వారా ఈ అభిప్రాయం తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే గతంలో ఎక్కడో రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఒక 5-6 ఎకరాలు ఎక్కడో అగ్రికల్చర్ ల్యాండ్ కొనుక్కొని అందులో వాళ్ళ కుటుంబ సభ్యులతోని వ్యవసాయం చేస్తున్నటువంటి తరుణంలో నిజామాబాద్లోనే ఆయన ల్యాండ్ ముందు నుంచి బైపాస్ రోడ్ వెళ్ళడం వల్ల ఆ ల్యాండ్కు కోట్ల రూపాయల విలువ పలికి ఆ వచ్చిన అమౌంట్తో వేరే దగ్గర ల్యాండ్ కొనుక్కొని చేస్తున్నటువంటి ఆయనను అనవసరంగా 1,00,000 రూపాయలు కొన్నది ఈరోజు 4-5 కోట్లకు అమ్ముడు పోతే ఆ వచ్చిన డబ్బులతో ఏదైనా చేసుకొని ఉంటే ఉండవచ్చు, నాకు కూడా కరెక్ట్ తెలియదు. కానీ దానికి ఆదాయానికి మించిన ఆస్తులని గతంలో ఎప్పుడో ఆయన దగ్గర 10 తులాలో 20 తులాలో 5,000కో 10,000కో 15,000కో తులం కొన్నటువంటి బంగారం ఈరోజు 1,50,000 నుంచి 2 లక్షల వరకు పలుకుతున్నటువంటి బంగారం. ఆ రకంగా ఈ ఆస్తులనన్నీ ఒక దగ్గర కూడగట్టి ఈరోజు మార్కెట్ వాల్యూ వేసి 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు అని ఈ రకంగా మా ప్రతిష్టను దిగజార్చడం భావ్యం కాదేమో అని విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే ఏదన్నా ఆయన అవినీతికి పాల్పడ్డప్పుడు, లంచాలు తీసుకున్నప్పుడు ఆయనను ట్రాప్ చేసి ఆ దాడి చేస్తే బాగుండదేమో. అనవసరంగా ఎవరో పడిరాని వాళ్ళు దరఖాస్తు ఇచ్చినంత మాత్రాన వాళ్ళను దాడి చేయడం పద్ధతి కాదేమో, ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఎంత అయితే ఉన్నది. చేస్తే అది అందరికీ చేయాలి కానీ ఈ మధ్య ఎందుకంటే దళితుల మీద ఈ గిరిజనుల మీదనే దాడులు ఎక్కువైతున్నాయేమని మా బంజారా సేవా సంఘం ద్వారా అధికారులను చిన్న విన్నవిస్తున్నాను. దయచేసి ఇలాంటి పనులు చేస్తూ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావద్దని మనవి చేస్తూ ఉన్నాను.